వసే కాంతం, ఆఫీస్కి వెళ్తున్నాను, ఎదురు రావే.
ఏమిటండి? అలాగే నిమిషం ఆగండి. అబ్బా, ఈ డ్రెస్లో మీరు ఎంత అందంగా ఉన్నారో తెలుసా?
చర్మం మందం అక్కడ వచ్చింది నాకు అందం.
కాదండి, నిజంగా మీరు చాలా అందంగా కనపడుతున్నారు.
ఎందుకు కనబడి చూడు కాంతం, జీతాలు వచ్చిన ఫస్ట్ తారీఖు నాడు ప్రతి పెళ్ళానికి ప్రతి మొగుడు అందంగానే కనబడతాడు. అసలు విషయం ఏంటో చెప్పు.
అది కాదండి, మీరే అన్నారుగా ఇవాళ జీతాలు వచ్చే రోజని.
ఎస్.
అవును కదా, నెలకి ఎన్ని ఎన్ని వారాలు?
అబ్బా నాకు తెలీదా నాలుగు వారాలు.
అయితే మీరు జీతం తీసుకోగానే నాలుగు వారాలు నాలుగు సార్లు షాపింగ్ చేద్దామండి.
అదండి మొగుడుకు జీతం రావడం భయం అండి, ఆడవాళ్ళు షాపింగ్ల మీద ఎగబడతారండి. I love you బంగారు, నువ్వు అవునంటే నేను కాదంటానా చెప్పు. నువ్వు నీ కోసం ఏదైనా చేస్తాను చెప్పు, షాపింగ్ తీసుకెళ్తాను.
మొదటి వారం బంగారం కొనుక్కుందామండి.
నువ్వే నా బంగారం, ఇంకా నీకు బంగారం కావాలా? బంగారం, I love you బంగారం చెప్పు. కళ్యాణ్ జ్యువెలర్స్కి వెళ్దామా లేకపోతే మలబార్ గోల్డ్కి వెళ్దామా?
అబ్బా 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 అబ్బా, మీరు ఎంత మంచివారండి.
అవును, అందరూ అదే అంటున్నారు.
రెండో వారం పట్టు చీరలు కొనుక్కుందామండి.
నీకు కావలసిన శారీలు చందనాలో కానీ బొమ్మలో కానీ డిజైనర్ శారీస్ కొనుక్కో, ఆర్డినరీ కొనుక్కోవద్దు.
అలాగే.
ఎస్, నిజం.
నిజంగా? అబ్బా, మీరు ఎంత మంచివారో. మూడో వారం ఏమండి, మన ఇంట్లో ఫర్నిచర్ ఏం బాగలేదు, ఫర్నిచర్ మార్చేద్దామండి.
కొత్త ఫర్నిచర్ కొందాం, ఎవ్వరూ కొనలేని ఫర్నిచర్ కొందాం. చాలా పర్మిషన్ గ్రాంటెడ్.
మరి నాలుగో వారం చెప్పండి.
నాలుగో వారం నేను చెప్తాను. నాలుగో వారం ఏదైనా గుడికి వెళ్దాం.
సరే. అయినా గుడికి ఎందుకండి?
తెచ్చిన జీతం అంతా అయిపోద్ది కదా. గుడి మెట్ల మీద నువ్వో బొచ్చు నేనో బొచ్చు కూర్చొని అమ్మా కింద మొత్తం తెచ్చమ్మా అన్నాం.
ఏమండి, మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు.
Useless international phone. నోరు మూసుకొని బట్టలు సర్దుకొని మీ అమ్మగారింటికి వెళ్ళిపో.
నేను బట్టలు సర్దుకొని మా అమ్మగారి ఇంటికి వెళ్తా, మరి పిల్లలు ఎక్కడ ఉంటారు?
పిల్లలు ఎక్కడెందుకుంటారు, వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్ళిపోతారు.
నేను పిల్లలు బట్టలు సర్దుకొని మా అమ్మగారింటికి తీసుకెళ్తా, మీరు ఎక్కడుండి ఏం చేస్తారంట?
నేను ఎక్కడెందుకుంటాను, మా అత్తగారింటికి వెళ్ళిపోతాను. Thank you.
Anand Vihari. అదే ఆ ఆ.
పక్కపక్కనే ఉండే అక్షరాలు పరిచయం కావడానికి పాతికేళ్లు పట్టింది.